హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజు ఉప్పు తొక్కు పచ్చడి ఎలా పెట్టానో చూపించాను, కానీ ఆ చట్నీ ఎలా రెడీ చేయాలో మీ అందరితో షేర్ చేసుకోలేదు కదా. ఈరోజు ఆ చట్నీ ఎలా చేయాలో, ఎంత టేస్టీగా ఉంటుందో మీ అందరితో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని శనగకాయలు వేసుకోవాలి. శనగకాయలు అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అవి మాడిపోకుండా మంచి కలర్ వచ్చే వరకు ఇలాగ వేసుకుంటూ ఉండాలి. బాగా వేగాయి ఫ్రెండ్స్, ఇప్పుడు తీసేసుకోవాలి ఇవన్నీ కూడాను. ఇదిగో ఈ కలర్ వస్తే సరిపోతాయి, తీసేసి ఇప్పుడు కొద్దిగా దీంట్లో నీళ్ళు వేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, దాంట్లోనే ఉల్లిపాయలు కూడా బాగా మంచిగా కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. వేసి మంచిగా మూత పెట్టేసుకొని బాగా మెత్తగా ఉడికేదాకా ఉడికిచ్చేసుకోవాలి. ఈ పప్పులు చూస్తారు కదా, వేగిన పప్పులన్నీ పొట్టుపోయేలాగా నీట్గా చెరుక్కొని శుభ్రం చేసుకున్న పప్పులు ఈ రోట్లో వేసేసి రోటి పచ్చడి చేయబోతున్నాను అండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా దంచుకుంటే రోట్లో వేసుకున్నాం కాబట్టి మంచి టేస్ట్, రుచి కూడా వస్తుంది. మీ ఇంట్లో ఒకవేళ రోలు లేకపోతే మీరు మిక్సీలోనైనా పట్టేసుకోండి, కానీ కొంచెం పేస్ట్లా లేకోకుండా కొంచెం ఒక్కరొక్కరుగా పట్టుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా ఇలా దంచుకుంటే సరిపోతుందండి. పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి ఇలాగే మెదిపేయాలి. ఇలా మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకొని దింపేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అన్నీ వేసుకొని మెత్తగా దంచేసుకోవాలి. దీంట్లోనే మనం ఉప్పు తొక్కు చేసుకున్నాం కదా, ఇదంతా దీంట్లోనే వేసేయాలి. వేసేసి బాగా మెత్తగా దంచాలి, కమ్మగా ఉంటుంది. ఇలాగా ఇలా దంచుకొని రెండు మూడు రోజులు ఉన్నా ఏమాత్రం పాడైపోతుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మెదిగిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు కూడా వేసుకొని, ఉల్లిపాయలు మెత్తగా దంచుకోకుండా కొంచెంగా మెదుపుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా వేసుకొని ఇంకేమైనా వాటర్ ఎక్స్ట్రాగా పడుతుంది అనుకుంటే మనం వాటర్ యాడ్ చేసుకొని చూసేసుకోవడమే. మనం ఆల్రెడీ ఉప్పు తొక్కులో ఉప్పు ఉంటుంది కాబట్టి ఫ్రెండ్స్, ఉప్పు చూసుకొని తక్కువ అనిపిస్తే మాత్రమే వేసుకోవాలి, లేకపోతే మనం మర్చిపోయి వేసామంటే ఎక్కువ అయిపోతుంది. ఆల్మోస్ట్ సరిపోతుంది. కొంచెం ఎక్కువ తినే వాళ్ళకైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
వేసుకొని మరి గట్టిగా ఉంటే అంత రుచిగా ఉండదు కాబట్టి కొంచెం అసలు చట్నీ కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక తోడిద్దాం. చూడండి పచ్చడి బాగా తయారైంది. గ్యాస్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, మరి ఎక్కువ ఏం పట్టదు, ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఆయిల్ చేయగానే పోపు గింజలు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం మంచి కలర్ వచ్చేదాకా వేగనిచ్చి అయిందండి. పోపు వేగిపోయింది. ఇప్పుడు చట్నీ అంతా పోసేస్తాను. చట్నీ అంతా అక్కడ పోసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పలేం. మనకు ఇలాంటి చింతకాయలు స్వయంగా పెట్టుకోలేకపోయినా బయట మార్కెట్లో ఉప్పు తొక్కు పచ్చడి చాలా బాగా దొరుకుతుంది, ఎక్కడ ఎక్కడైనా దొరుకుతుంది ఫ్రెండ్స్. తెచ్చుకొని అలాగే తినుకోకుండా ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.